ఏతన్మాతృడవే విభాకర కృపా వీక్షా సమాసాదిత శ్రౌతస్మార్త రహస్యవేదివి భవిష్యద్ధాతవు అధ్యాత్మ విద్యా తాత్పర్య నిరూఢ బుద్ధివి విశుద్ధ బ్రహ్మచర్య వ్రతోద్ధూతాంభశ్చరకేతనుండవు అఖిలస్తుత్య ప్రభావోదయ యతన్మాతృడవే. హనుమాన్, సీత నీకేదో బహుమతి ఇమ్మనంటుందయ్యా, ఏం బహుమతి నీకు సరిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఈ ప్రపంచం మొత్తాన్ని పాలించే అధికారం నీకు ఇచ్చే అవకాశం నాకుందిగా, నువ్వు పుచ్చుకోవు, నాకు అక్కర్లేదంటావు, రామా రామా అని జపం చేసుకుంటావు. నిన్ను సంతోషపెట్టే బహుమతి నేను ఏమి ఇయ్యగలను? యతన్మాత్రుడివే, నువ్వేమన్నా సామాన్య మానవుడివా అని ఆయన బాల్యం నుంచి జరిగిన ఘట్టాలు గుర్తు చేస్తున్నాడు. విభాకర కృపా వీక్షా సమాసాతిత శ్రౌత స్మార్త రహస్యవేదివి. విద్యార్థులు గమనించాలి ఈ మాట ముఖ్యంగా. హనుమంతుడు సూర్యుడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. సూర్యుడి దగ్గర విద్య నేర్చుకోవడం అంటే ఎండలో నిలబడి. ఈవేళ ఎవరన్నా విద్యార్థిని మాస్టర్ కాస్త ఆలస్యంగా వచ్చాడనో ఏదన్నా 5 నిమిషాలు ఎండలో నిలబడిపెడితే మన్నాడు పత్రికలు రాసేస్తారు, అమానవీయ టీచర్. అయ్య బాబోయ్, వెంటనే తల్లిదండ్రి వెళ్ళిపోతారు, గొడవ పెట్టేస్తారు. మీరు ఎండలో నిలబెట్టారు, మా వాడికి జ్వరం వచ్చేసింది, అంతే. చదువు ఎలా వస్తుందమ్మా ఆలోచించండి. ఇవాళ అందుకే టీచర్లు ఎవరూ పని చేయట్లేదండి. పనిష్మెంట్ కాదు, పని కూడా చేయట్లేదు. నాకెందుకు వచ్చింది గోల వదిలే, ఎందుకంటే తల్లిదండ్రులు ఒప్పుకోరు కదా. పైగా ఆయన ఏ క్యాస్టో చూసుకుని ఇంకో క్యాస్ట్ వాళ్ళు పెడతారు అక్కడికి. అయ్యి మా అబ్బాయిని కొడతాను, తిడతావు, వాడు మనోభావాలు దెబ్బ. 6 ఏళ్ల కుర్రాడికి మనోభావాలు ఉంటాయండి, 40 ఏళ్ల టీచర్కి మనోభావాలు ఉండవండి. నన్ను మన్నింతురుగాక, వ్యవస్థ ఎందుకు పాడైపోయిందో అర్థం చేసుకో. 10 ఏళ్ల కుర్రాడికి మనోభావాలు గౌరవించాలా, 40 ఏళ్ల టీచర్ మనోభావాలు గౌరవించాలా? ఏ టీచర్ అయినా పాఠం చెప్పగలడా ఈ వ్యవస్థలో? తల్లిదండ్రులు ఇలా ఉంటే అహంకారాలు బాగా ఎక్కువైపోయాయి, డబ్బులు బాగా ఎక్కువైపోయాయి. ఇద్దరే పిల్లలు, మా అమ్మాయి మహారాణి, మా అబ్బాయి మహారాజు, అంతే. ఎవరేమనడానికి వీల్లేదు, మేమేమనం మీరేమన్నది. వాళ్ళు సర్వభ్రష్టులు అయిపోతున్నారు ఈవేళ. ఎవరు ఏమనకపోవడం వల్లే. మమ్మల్ని కొట్టారు, తిట్టారు. మా మాస్టర్లు అందరూ కొట్టిన దెబ్బల వాతల కారణంగానే ఈవేళ ఇన్ని వేల మంది నిర్భయంగా నేను మాట్లాడగలుగుతున్నాను. నేను దెబ్బలు తిన్నాను, అమ్మ కొట్టలేదు కానీ నాన్న కొట్టారు, మాస్టర్లు కొట్టారు, అందరూ కొట్టారు. తప్పు చేస్తే కొడతారండి, తిడతారు, పడాలి, పడ్డమే నేర్పాలి పిల్లలు. నోరు మూసుకో చెప్పగా. మాస్టర్ కొట్టారని నేను ఇంటికి వెళ్ళి చెబితే మా నాన్నగారు వెంటనే ఏ చెంప మీద కొట్టారన్నారు. ఈ చెంప చూపించా, ఎందుకో అర్థంగా ఈ చెంప ఆయన పగల కొట్టాడు. వెంటనే 6వ తరగతిలో ఏ చెంప మీద కొట్టారా అన్నాడు ఆయన. ఏమో పాపం ఏమైనా వైద్యం చేస్తాడేమో అని చూపించా, ఈ చెంప పగల కొట్టాడు, చంపేస్తాను చెప్పామంటే మాస్టర్ కొడితే చెబుతున్నావు నువ్వు ఇక్కడ తప్పు చేయకుండా ఎందుకు కొడతారా, నోరు మూసుకో, రేపు వెళ్ళా తప్పు చేయనని చెప్పు అన్నాడు. అటువంటి తండ్రి కడుపున పుట్టడం వల్ల ఇంత ఉన్నత దశలో ఉన్నామమ్మా, అనుమానం లేదు.
నేను కొట్టమని తిట్టమని హింస పెట్టమని చెప్పట్లేదండి, కాస్త ఆలోచించండి దయచేసి. కనీసం ఓ బెదిరింపు మాటైనా లేకపోతే వాళ్ళు ఎలా మాట వింటారండి? కాస్త గట్టిగా ఉండద్దా? జావగారిపోతే ఎలాగా? ఎవరిని ఎవరు ఏమీ అనొద్దు, వ్యవస్థ బాగుండాలి. ఎక్కడి నుంచి బాగుంటుందండి? మనం కొట్టకపోతే ఈ వెధవ అడ్డగోలుగా డ్రైవింగ్ చేస్తే రేపు పోలీసే ఆయన కొడతాడు అక్కడ. అది అయిందా? అది బాగుందా? అక్కడ మళ్ళీ కేసు. శిక్ష శిక్షణ రెండు కలిసే ఉంటాయండి, అర్థం చేసుకోవాల్సిందే. శిక్షణ బాగుండాలంటే శిక్ష ఉంటుంది, దానికి తగినట్టే ఉంటుంది. ఆయన ఎండకు ఎదురుగా నిలిచి చదివాను ఆతండు ఘనుడు అని రాశాడు కరుణశ్రీ గారు. కుడిచి చల్లని నీడల గురుచుండి చదువమన్నను చదువరి ధర వడుగులు, ఎండకెదురుగా నిలిచి చదివాను అతండు ఘనుడు అన్నాడు హనుమంతుడు గురించి. శుభ్రంగా అన్నాలు పెట్టి పంపిస్తున్నాం, బాక్సులో మళ్ళీ టిఫిన్లు అన్నీ పెడుతున్నాం, ఇక్కడ పొద్దున్నేదో పెట్టి పంపిస్తున్నాం, మధ్యాహ్నం స్నాక్స్ ఏర్పాటు చేస్తున్నాం, లేకపోతే స్కూల్ వాళ్ళే అవి కూడా పెడుతున్నారు. అక్కడ AC bus, AC class room అన్నీ ఏసీ, చివరికి వీడికి మిగిలేదు గోసి. ఇన్ని సుఖాలు పిల్లలకు అలవాటు చేశాక చదువు వస్తుందండి అసలు? వాడు సుఖంగా హాయిగా మత్తుగా పడుకున్నాడు అక్కడ ఏసీ రూములో. ఇంటికి వచ్చాక కూడా ఏసీ కావాలి, స్కూల్లో అలవాటు పడ్డాడు అని ఇక్కడ కూడా ఏసీ పెట్టా, ఇంకా చదువు ఎందుకు వస్తుంది? అందుకని హనుమంతుడి నుంచి మనం నేర్చుకోవడం ముందు గుళ్ళోకి వెళ్ళి ఆయనకి దండం పెట్టడం కాదు, పిల్లల్ని ఏసీ పెట్టకండి, మామూలు గదిలో కూర్చొని చదువుకో, మొక్క పోస్తుంది అంతే, విసినగా రెట్టి విసురుకోమని లేకపోతే ఫ్యాన్ వేసుకోమని. పిల్లలకి ఏసీ పెట్టేసి, అది కూడా 19లో 18లో వీర ఏసీ అంటారు దీన్ని. అంతంత ఏసీలు వాళ్ళకి అలవాటు చేసాక చదువు వస్తుందా నిద్ర రాకపోతే? పైగా వీడు 18లో ఏసీ పెడతాడు, విచిత్రంగా ఉంటుంది అది. దుప్పటి కప్పుతాడు, నమశివాయ. నువ్వు దుప్పటి కప్పే ఉద్దేశం ఉంటే 18లో ఎందుకు పెట్టావా? నువ్వు 18లో పెడతావు, దుప్పటి కప్పుతావు అంటే నీకు చలికాలమా ఇది వేసవకాలమా? ఏమీ తెలియని అయోమయంలో పెంచుతున్నామండి. 24 కంటే తక్కువలో ఏసీ ఉందంటే కుటుంబం పాడైపోయినట్టే లెక్క. ఆడ మగ పిల్లలు ఎవరైనా సరే కనీసం 24, 25, 26 కూడా ఉండాలి, అంతే లెక్క. అలాగే పడుకోమని చెప్పాలి, కాసేపటికి నిద్ర పడుతుందని చెప్పాలి, లేదా పట్టే వరకు ఒక కథ చెప్పాలి. అంతేగా తల్లు తండ్రి ఓ పాట అందుకుంటే పాట వినలేక వెంటనే పడుకుంటాడు. అమ్మా నేను పడుకున్నాను, నువ్వు నోరు మూసేయి అంటాడు, వెంటనే పడు. గొప్ప ఉపాయాలు ఉన్నాయి, మన కంఠం వింటే ఇంకా వాడు బతుకుంటాడు. అంతేకాని ఏసీ పెంచుతావా? వాడు కావలసిందల్లా చేస్తే ఏమైపోతాడండి? ఈయన ఏసీ పెంచమని అడక్కపోగా సూర్యుడికి ఎదురుగా నిలబడ్డాడు. సూర్యుడు ఏమైనా ఓ చోట ఉంటాడు, ఇక్కడి నుంచి అటు అటు నుంచి ఇటు కదా మొత్తం. భూమి సూర్యుడు చుట్టూ తిరిగినా సూర్యుడు భూమి చుట్టూ తిరగడమే కదా మొత్తం, ఎక్కడైనా తిరగాలి కదా, తప్పదు కదా. అందుకే ఆయన కరుణశ్రీ గారు అసలు కుడిచి చలన నీడల కూరుచుండి చదువుమన్నను చదువరి ధరవడుగులు. శుభ్రంగా తిని హాయిగా ఏసీ రూములో కూర్చుని చదవమంటే మా పిల్లలు చదవడం లేదు. ఎండకు ఎదురుగా నిలిచి చదివిన తండు ఘనుడు. అంతటి ఎండ, మామూలు ఎండ అది 40 డిగ్రీల 50 డిగ్రీల, సూర్యుడి దగ్గర 1,00,000 డిగ్రీలు అది తట్టుకుని నిలబడ్డాడు. దానికి తగిన యోగాభ్యాసం ఆయన అంతకంటే ముందే చేశాడు.
ఆయనకి వాయుదేవుడి సంతానం, అంజనాదేవి తపస్సు. గమనించండి అమ్మా, నమస్కారం పెట్టి కోరుతున్న తండ్రి తల్లిదండ్రుల యొక్క తపస్సు, దైవానుగ్రహం లేకపోతే ఉత్తమ సంతానం కలగరండి. మామూలు వాళ్ళు పుడతారు, కుక్క మూతి పిందెలు పుడతాయి. తండ్రికి తపస్సు ఉండాలి, తల్లికి శీలం ఉండాలి, పాతివ్రత్యం ఉండాలి, నియమం ఉండాలి, నిష్ఠ ఉండాలి. అప్పుడే మంచి పిల్లలు పుడతారు. మన ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు తిరుగులు తిరిగి పిల్లల్ని పుట్టాలని దేవుణ్ణి కోరితే కుదరదండి. ఇక్కడ అంజనాదేవి తపస్సు అంటే తపస్సు. ఎందుకు తపస్సు చేసింది తెలుసా? కక్ష. అంజనాదేవి పూర్వజన్మలో ఒక అప్సరస, ఆవిడ్ని రావణాసురుడు మానభంగం చేశాడు. ఆవిడ్ని రావణాసురుడు మానభంగం వాడంత సీనియర్ ఆర్టిస్ట్ అప్పటి నుంచో నాడు వాడు. హనుమంతుడు తల్లి అంజనాదేవి యొక్క పూర్వజన్మ నుంచో నడువాడు, అప్పటి నుంచో నడువాడు. దీర్ఘాయుర్దాయం అంతా దీనికే సరిపోయింది ఇక్కడ. యథవకామవాంఛలకే దీర్ఘాయుర్దాయం అంతా. ఆవిడ ఒక అప్సరస. ఆ అప్సరసగా ఉండగా ఆవిడ్ని కామించి మానభంగం చేశాడు. ఆవిడ ఏం చేయలేకపోయింది పాపం, అబల కావడం వల్ల. నీ సంగతి చూస్తాను రా, ఇప్పుడు కాకపోతే వచ్చే జన్మలోనైనా చూస్తాను రా అని ఆవిడ అగ్నిలో దగ్ధమైపోయింది. ఆవిడే అంజనాదేవిగా పుట్టింది. ఆ జన్మాంతరమైనటువంటి లక్షణం ఉండిపోయింది అలా. అందుకని ఆవిడ కేసరిని పెళ్లి చేసుకున్నా సరే నాకు బలవంతుడైన కుమారుడు కావాలంటే బలం అందరిలోకి ఎవరికి గొప్పది? వాయుదేవుడి యొక్క బలం గొప్పది. తుఫానుగాలు వస్తే ఏమవుతుందో అందరూ చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద షెడ్లు కాదు, బిల్డింగ్లు కూడా ఆగవు. అందుకని వాయుదేవుడి గురించి తపస్సు చేసి పొరపాటు పడొద్దు. వాయుదేవుడితో దేవతలు ఎవరితోటి మానవులకి సంగమాలు ఉండవండి, అజ్ఞానంతో ఆలోచించద్దు. వాళ్ళు కేవలం వరప్రసాదం ఇలా చెయ్యి ఇలా స్పృశిస్తారు అంతే, కలుగుతుంది సంతానం. అది కూడా కృతయుగంలో అయితే స్పృశించక్కల, సంకల్పం చాలు. కృతయుగంలో సంకల్పం చేతనే సంతానం కలుగుతుంది. త్రేతాయుగంలో స్పర్శ చేత సంతానం కలుగుతుంది. ద్వాపర యుగంలో సంపర్కం చేత సంతానం కలుగుతుంది. కలియుగంలో మన కర్మ, దానివల్ల కూడా కలగట్లేదు. ఐవీఎఫ్ డివిఎఫ్ 30 లక్షల క్షవరం అయ్యాక పుడతాడో గొట్టంగాడు, వాడు గొట్టమో గాడో తెలియదు. అన్నీ సకారమే. సంకల్పం, సంస్పర్శ, సంపర్కం, ఇది కూడా సరోగసి, ఇది కూడా సకారమే. దాని పేరులోనే ఉంది సరోగసి అంటే రోగేన సహిత అని అర్థం దానికి. దీంతో అన్ని రోగాలు వస్తాయి. వాడే చెప్పాడు, మనం అర్థం చేసుకోవట్లే. ఇంగ్లీష్ అయితే తెలుగు అయితే అర్థం అదే. సరోగసి అంటే ఇది రోదసి కాదునైనా రోగసి, ఇది చేసుకుంటే నీకు రోగాలు ఖాయం. దీన్ని మళ్ళీ 30 లక్షలు పెడుతున్నాం ఇక్కడ, అది మోసం. ఈ పెద్ద కర్మ కారణం ఏమిటంటే ఎవరికి తపస్సు లేదు, జపం లేదు, శీలం లేదు. ముందు అసలు ఆడా మొగ ఎవరికి నమస్కారం ఎవరినే అనడానికి వీలు, ఎవరి స్వేచ్ఛ వారిది.
ఇద్దరూ శీలవంతులై ఉండి, ఇద్దరూ తపమో జపమో చేసి, ఇద్దరూ భక్తులై ఉండి మాకు మంచి సంతానం కావాలంటే కలుగుతారు. అందుకే అంజనాదేవి అందుకుంది కలిగాడు. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకాభయంకరం అన్నారు హనుమంతుడు. ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఈ శ్లోకం చదివించేవారు మా చేత ప్రత్యేకం ప్రదక్షిణ శ్లోకం అని. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకాభయంకరం. అంజనానందనుడివి, వీరుడివి, కపీశుడివి, అక్షుడనేటువంటి రాక్షసుడిని శుభ్రంగా రావణాసురుడు కళ్ళ ముందే వేసేసిన వాడివి, మహాభయంకరంగా అక్షహంతారం. జానకీ శోకనాశనం, జానకీదేవి శోకం నశించిందంటే నీ వల్లనే కదయ్యా. కపీశం అక్షహంతారం వందే లంకా భయంకర. లంకలో అప్పుడు నువ్వు అంటించినటువంటి మంట ఉందా ఎప్పటికి చెప్పుకుంటారు ఇంకా శ్రీలంకలో ఆ మంట ఆరలేదని. బర్నింగ్ ప్రాబ్లం అంటే ఎప్పటికీ తెలుగులో ఏమంటారంటే రావణ కాష్టం అంటారు, ఇంగ్లీషులో బర్నింగ్ ప్రాబ్లం అంటారు, తెలుగు జాతీయంలో రావణ కాష్టం అంటారు. రావణ కాష్టం శ్రీలంకలో ఉంది, వెళ్ళి చూడండి. ఎప్పటికీ వాళ్ళు చూపించి బాగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. అవునో కాదో మనకు తెలియదు కానీ అక్కడ వేడిగా ఉంటుంది ఇప్పటికే రావణ కాష్టం. ఎందుకంటే మండోదరి యొక్క పాతివృత్యం మన సంస్కృతి గొప్పతనం అది. భర్త రాక్షసుడైనా సరే భార్య శీలవతి పతివ్రత తపస్సుతో ఉంటే ఆవిడికి చరిత్ర ప్రాధాన్యం వస్తుందమ్మా. That is Indian culture, that is Indian culture. ఒకరు చెడిపోయారని రెండో వారు చెడిపోవలసిన అవసరం లేదు. మండోదరి చాలా సహనంతో ఉంది. ఆవిడ వైధవ్యం అనుభవించడానికి వీలు లేదు. అది ఆవిడకి ఇచ్చిన వరం, బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం. నీకు వైధవ్యం రాదు అన్నాడు. మరి రావణాసురుడు చనిపోయాడుగా, వైధవ్యం లేకుండా ఎలాగా? భర్త చనిపోయిన తర్వాత భార్యకి వైధవ్యం ఎప్పుడు వస్తుందండి? 10వ రోజునే వస్తుంది, పోగానే రాదు. మన సంస్కారాలు అటువంటి 10వ రోజునే ఆ వితంతు సంబంధమైన సంస్కారాలు చేస్తారు. అంచేత 10 రోజులు ఏమీ ఉండదు. 10 రోజులు ఎందుకు గ్యాప్ అంటే ఆ చితి చల్లారాలి. ఆ చితి పూర్తిగా చల్లారితే అక్కడికి వెళ్ళి పెద్ద కొడుకు రెండో మూడో ఎముకలు పట్టుకొస్తే ఆ ఎముకలు మళ్ళీ ఆ తండ్రి సంచరించిన ప్రదేశంలో ఉండే నీళ్లలో నదిలో కలిపితే అప్పుడు ఆయన పూర్తిగా మరణించినట్టు లెక్క. ఆ చితి చల్లారింది 10 రోజులు అయ్యాయి కాబట్టి భార్యకి వితంతు సంబంధమైన సంస్కారాలు కొన్ని చేసేవారు అంతే. అప్పుడే ఆవిడ 10వ రోజు వితంతు అవుతుంది కానీ పోగానే ఎప్పుడూ అవరండి. అది సంప్రదాయం కాదు అది. అందుకే రావణాసురుడు మండోదరికి బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ఏమిటంటే నీ భర్త చితి చల్లారనే చల్లారదు, అది అలాగే ఉంటుంది, నువ్వు ఎప్పుడూ సుమంగళివి అని చెప్పాడు ఆయన ఖచ్చితంగా. అంచేత అనేక అకార్యాలు చేసి చచ్చిపోయిన భర్తను కూడా బతికించుకున్న మహాసాధ్వి మండోదరి.
అహల్య ద్రౌపది సీత తారా మండోదరీ తథా పంచకన్యా స్మరే నిత్యం మహాపాతకనాశనం అని ఆవిడ్ని మండోదరిని రాక్షస స్త్రీని పంచమహాపతివ్రతంలో చేర్చి రోజు పొద్దున్న చదువుకోమని చెప్పారు. మన జాతికి దేవతలు రాక్షసులు మానవులు అనే భేదం లేదండి. ఎవరు సత్యానికి కట్టుబడ్డారు, ఎవరు ధర్మానికి కట్టుబడ్డారు, ఎవరు మనస్సులో భగవంతుడిని స్మరిస్తున్నారు, ఈ మూడు లక్షణాలే చాలా ముఖ్యం. అంతే. అవి ఉంటే వాళ్ళు దేవతలైనా పర్వాలేదు, మానవులైనా పర్వాలేదు, రాక్షసులైనా పర్వాలేదు. అందుకని ఇప్పటికీ ఉంది అలాగా ఉంది లంకా భయంకర. ఆ మంటను ఎప్పటికీ తలుచుకుంటున్నారు వాళ్ళు. అందులో ఆ శ్లోకంలో ఒక్క మాట కూడా తేడా లేదండి. అభయాంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణం చేస్తే ఈ శ్లోకం చదవండి, బోళ్ళు జ్ఞానం వస్తుంది. పుణ్యం వస్తుందని నేను చెప్పను, అది అనవసరం. జ్ఞానం కావాలి మనకి. పుణ్యాలు పాపాలు లెక్కెట్టుకోవడం కాదు. జ్ఞానం అజ్ఞానం, మంచి చెడ్డ, ధర్మం అధర్మం, న్యాయం అన్యాయం, అవి చాలా ముఖ్యం మనకి. పుణ్యానికి షేపు లేదు, జ్ఞానానికి షేపు ఉంది ఖచ్చితంగా. జ్ఞానవంతుడైన వాడు ఎలా ఉంటాడో, అజ్ఞానం ఎలా ఉంటాడో మనకు బాగా తెలుసు. పుణ్యాత్ముడు ఎలా ఉంటాడంటే మనం చేస్తాం, పెద్ద పంచ కట్టేసి పెద్ద బొట్టు ఎడితే పుణ్య లేదు, వాడే పాపాలు చేశాడేమో కనుక్కోవచ్చారు, ఎంతమందిని మింగేశాడో కనుక్కో. అలాంటి వాళ్ళే పెద్ద పంచలు కట్టి పెద్ద బొట్లు ఎట్టేసి చాలా హడావుడి చేస్తారు. ఇంకా స్వామీజీలను పిలిపించి రిబ్బన్ కట్టింగ్లు చేయించేసేసి బ్రహ్మాండంగా జనాన్ని ముంచేస్తారు. తర్వాత వాళ్ళు జైలుకి వెళ్ళిపోతారు. వీళ్ళందరూ వెళ్ళడం కోసం హైదరాబాద్లో చెంచలగూడ అని పెట్టారు. ఆ పేరు ఎవరు పెట్టారో వారికి నమస్కారం. మన మనస్సు ఎప్పుడు చంచలం అవుతుందో అప్పుడు చెంచల కూడా కడతాం. నిశ్చలంగా ఉంటే ఆంజనేయ స్వామి ఆలయంలో ఉంటాం. అంత కష్టపడి స్వభావం ఎందుకు వచ్చిందంటే చిన్నప్పటి నుంచి విద్యాభ్యాసం నుంచి ఆయన అలా ఉన్నాడు. అందుకే విభాకర కృపా వీక్షా సమాసాదిత శ్రౌత స్మార్త రహస్యమేదివి. విభాకర ప్రభాకర ఇవన్నీ సూర్యుడికి పేర్లు. విభాం కరోతీతి విభాకర, ప్రభాం కరోతీతి ప్రభాకర. గొప్ప కాంతిని కలిగిస్తున్నాడు. ఎంత కాంతిని? 9 కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాడు, 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు సుమారుగా. అంత అక్కడి నుంచి ఒక కాంతి కిరణం భూమి మీద చేరడానికి 9 నిమిషాలు పడుతోంది. అంటే కాంతి కిరణం యొక్క వేగం నిమిషానికి కోటి మైళ్ళు. కాంతి కిరణం పొద్దున్న చేరడానికి సైంటిస్టుల లెక్క ప్రకారం 9 నిమిషాలు పడుతుంది సుమారుగా. 9 నిమిషాల్లో ఒక కిరణం మన ఇంటి ముందు పడగానే మొత్తం చీకటంతా పోయింది. అందుకే సూర్య భగవానుని ప్రత్యక్ష నారాయణమూర్తి అన్నారు. మనకి ప్రత్యక్ష దైవం. మీరు దేవుణ్ణి చూడాలంటే పొద్దున్నే బాల్కనీ ఎక్కి సూర్యుని చూస్తే చాలు, ఇంకా అక్కర్లా. అంత కాంతి ఏమిటి? రూపాయి ట్యాక్స్ కట్టామండి ఏమన్నా? ఇంకా సన్ ట్యాక్స్ మూన్ ట్యాక్స్ ఇచ్చే ప్రభుత్వాలు రాలేదు, సంతోషించాం. మన వాళ్ళకి డబ్బులు అయిపోతే అది కూడా వస్తాయి. నువ్వు సూర్యుని చూసావు ట్యాక్స్ కట్టు అంటారు. డబ్బులు లేనప్పుడు ఏముంటుంది మరి? ఇంకా నయం, అంత దుర్మార్గ ప్రభుత్వాలు రాల. సన్ ట్యాక్స్ మూన్ ట్యాక్స్ అని కూడా పెట్టల, హాయిగా చూసుకోవచ్చు. అటువంటి సూర్యుడికి ఎదురుగా నిలబడి కృపావీక్షణ సమాసాదిత, ఈయన శ్రమ పడుతున్న విధానం చూసి సూర్యుడికి ఏమనిపించిందంటే, ఇంత శ్రమ పెట్టకూడదు మనిషిని, ఎంత విద్యార్థి అయినా ఎండలో నిలబడడం బాగానే ఉంది కానీ ఇదేమిటి బొత్తుగా నాకెదురుగా నిలబడ్డాడు సామాన్యుడా అని ఆయనకి తొందరగా గ్రహించుకునేటువంటి శక్తిని తన కటాక్షం చేత అనుగ్రహించాడు సూర్యభగవానుడు. గురు కటాక్షం అంటే అది.
శిష్యుడు తాను పడే కష్టం తాను పడితే అది చూసినటువంటి గురువుకి మనస్సు కరుగుతుంది సహజంగానే. ఆయన తపశ్శక్తి ఏదైనా ఉంటే వినియోగించి హాయిగా నీకు తొందరగా వస్తుంది అంటే వస్తుంది, చదవకుండా కూడా వస్తుంది, అనుమానం వల్ల. శంకరాచార్య స్వామి శిష్యుల్లో తోటకాచార్యుడు అని ఒక ఆయన ఉండేవాడు. తోటక ఆయన అతని పేరు ఆనందగిరి. ఆయన పూరీ పీఠానికి మొట్టమొదటి పీఠాధిపతి ఆయనే, తూర్పు ఆనందగిరి. ఆయనకి పెద్దగా ఏదో చదువు రాలేదు, అబ్బలేదు అంటారు ప్రచారంలో ఉన్న కథ ఇది. ఆయన కేవలం స్వామివారి బట్టలు ఉతికేవాట, ఆయన ఈ మిగిలిన శిష్యులకు సేవలు చేసేవాట. ఆయన ఏదో మిగిలిన శిష్యులు కొంచెం ఆక్షేపించి వాడేమిటండి బట్టలు ఉతుక్కుంటాడు, వాడు వచ్చే వరకు పాఠం ఆపాలా, వాడు రాకుండానే మొదలెట్టండి అంటే వాడి సంగతి నీకు తెలియదు, వాడు ఏం చెబుతాడో చూడండి అన్నాడు. అంతే. అక్కడ భవదేశిక శంకర శరణు మే శరణం, భవదేశిక శంకర మే శరణం అని ఉతికిన బట్టల మూటతో సహా అప్పటికప్పుడు త్రోటక వృత్తాల్లో అష్టకాన్ని అల్లుకుంటూ వచ్చాడు గురువు అనుగ్రహం వల్ల, శంకరాచార్య స్వామి అనుగ్రహం వల్ల. గురు కటాక్షంలో సందేహించవలసింది ఏం లేదు, కానీ శంకరాచార్య లాంటి వాడి వల్ల జరుగుతుంది. మనకి వంకరాచార్యులు ఉంటే కుదరదు, అది శంకరాచార్య ఉండాలి. అటువంటి వాడు ఏడి లేడు అంటే మనం మన తెప్పలు మనం పడాలి. ఈవేళ అలా పెట్టుకుంటే కుదరదండి, లేరు, మన దగ్గర డబ్బులు దోచేస్తారు. ఇవాళ బోధ గురువులు తక్కువ, బాధ గురువులు ఎక్కువ. అందుకని అది మనం పెట్టుకోవద్దు. కానీ ఈయన జాలిపడి అయ్యో ఇటువంటి వాడు ఇంత నేర్చుకుంటున్నాడు అని ఆయన కృపా కటాక్షం వల్ల నువ్వు సమాసాదిత శ్రౌత స్మార్త రహస్య వేది. శ్రౌత అంటే వేద విద్య, శృతి శ్రౌతం, స్మార్తం అంటే స్మృతి స్మార్తం, శాస్త్రాలు నేర్చుకున్నాడు. వేదాంగాలు 6 ఉంటాయి ప్రత్యేకంగా. శిక్షా వ్యాకరణ ఛందో నిరుక్తం జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని. ఈ ఆరు నేర్పుతారు, వేదంతో పాటే నేర్పుతారు. అది కాకుండా తర్కం, ధర్మ, శబ్ద, జ్యోతిస్తర్క మీమాంసాది సమస్త శాస్త్ర నిఖర చాతుర్యం. ధర్మశాస్త్రం, శబ్దశాస్త్రం అంటే వ్యాకరణ శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, తర్కశాస్త్రం, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, వీటిని కూడా శాస్త్రాలు అంటారు. ఇందులో ముఖ్యమైన శాస్త్రాలు ఆ కాలానికి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆయన దగ్గర నేర్చుకున్నాడు. స్మృతి, పరాశర స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, మనుస్మృతి మొదలైనవన్నీ హనుమంతుడి కంటే ముందే ఉన్నాయి. మనువు ఎవరు? సూర్యుని కుమారుడు. హనుమంతుడు ఎవరు? సూర్యుని శిష్యుడు. అందుకని అటువంటి స్మృతి స్మార్తం. స్మార్తం అంటే ఇప్పటికీ స్మార్త పండితులు అంటారు. అంటే వాళ్ళు వ్రతాలు అవి చేయిస్తారు, క్రతువులు విధానాలన్నీ తెలుస్తాయి. వేద పండితులు అంటారు, వారు వేరు, వారు కేవలం వేదం చదువుతారు, పౌరోహిత్యం వారు చేయరు. వ్రతం చేశాక బాబు ఆశీర్వచనం అనగానే అప్పుడు వస్తారు, విషయత్వోర్జేత్వావాయవస్థోపాయవస్థ అని ఘనపనస చదువుతారు, మామూలుగా కాదు. వారిని వేద పండితులు అంటారు, ప్రత్యేకంగా పిలిపిస్తారు. పురోహితుల కంటే వేద పండితుల హోదా చాలా ఎక్కువ. అందులోనూ డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు ఉన్నాయి. అంతా ఒకటే గుండు పిలక అనుకోకూడదు, దాంట్లో స్టేటస్లు చాలా ఉన్నాయి దాని లెక్క ప్రకారం. మామూలుగా సత్యనారాయణ వ్రతం చేయించినా, శుభాశుభ కర్మలు చేయించినా పౌరోహిత్యం అంటారు, వ్రతం అంటారు. అది స్మార్తం.
ఈయన శ్రౌతం స్మార్తం విద్యలు నేర్చుకోవాలా. మన విద్యార్థులు గమనించాలి, రహస్యవేదివి, రహస్యాలు నేర్చుకోవాలి మీరు విద్యలో. ఇవాళ మన పాఠశాలల్లో రహస్యాలు చెబుతున్నారా? లేదండి. బోర్డు మీద రాయడం కంఠస్థం చేసుకోమంట. Note down, get it, get by heart, note down, get by heart or go out, అంతే లెక్క. నీకు చదువు రాదు అని అంటాం అంతే. వాళ్ళ మీద రాసాం, రాసుకో, కంఠస్థం చేయి. కంఠస్థం చేయడానికి చదువు రాని దాన్ని కంఠస్థం ఎలా చేస్తారండి? ఒకవేళ రాలేదని వీడంటే రైట్ 10 times, అది అంతకంటే బుద్ధి లేని మాట. వాడికి అది అర్థం కానప్పుడు 100 సార్లు రాసినా రాదు అది. అందరికీ ఒకటే శిక్ష, నువ్వు 100 సార్లు రాసి ఇంపోజిషన్. వచ్చిన వాడికి శిక్ష, నాకు వచ్చింది కదా నేనెందుకు రాయాలనుకుంటాడు. రానివాడు ఎంత రాసినా రాదు అది. నీకు అర్థం కాలేదు, ఈ రాస్తే ఏమిటి వస్తుంది? ఎందుకంటే రామకోట రాసుకుంటే పుణ్యమైనా వస్తుంది, ఇది ఎందుకు ఇక్కడ? ఈ అర్థం కాని పనిష్మెంట్లు కాదు. 4 సార్లు రాయి, ఎందుకు రాయడం? అది అర్థమయ్యేలా చెప్పాలి, అది టీచర్ బాధ్యత అని ఆయన రహస్యాలు అడిగితే చెప్పాడు. ఆయన వేద రహస్యాలు, స్మృతుల్లో ఉండే రహస్యాలు. మన ధర్మశాస్త్రాల్లో మేకు బిగింపులు ఉంటాయండి. మేకు బిగింపు అంటే పైకి ఏం చెప్పరు, ఇది ఎలా చేయండి అది అలా చేయండి అంటారంతే. తండ్రి పోయిన తర్వాత కర్మకాండ ఎవరు చేయాలంటే పెద్ద కొడుకు చెయ్యాలి, రెండో మాట ఉండదు అక్కడ. పెద్ద కొడుకు లేకపోతే ఎవడో ఇంకో కొడుకు ఉంటాడు, ఆ కొడుకు కూడా లేకపోతే మనవడు చేయొచ్చు, కూతురు కొడుకు చేయొచ్చు. కూతురు కొడుకు పౌత్రుడు కంటే ఎక్కువ అన్నారు. ఆవిడ కూతురు కదా, సంతానం కదా, ఆవిడ కొడుకు చేయించండి. కానీ ముందు పెద్ద కొడుకుని ఎందుకు చెప్పారు? ఎవరో ఫలానా అని చెప్పకపోతే ఎవరూ చేయరు. నమశివాయ, అనాథ ప్రేత సంస్కారం అయిపోతుంది ఇక్కడ. ఎందుకంటే ఆయన ఏం మిగల్చలేదు పాపం డబ్బులు ఇక్కడ, ఎవడు పట్టించుకోడు. ఆస్తులుంటే అందరూ చేస్తారు, లేకపోతే ఎవడు చేయడు. అంచని పెద్ద కొడుకు ఖాయం, నీకు ఇది బాధ్యత, నీకు ఇది దీనివల్ల పుణ్యం రాదు, చేయకపోతే పాపం వస్తుంది అలా. వారి భార్యను వారికి సహకరించమని చెప్పారు, అంతే లెక్క. ఇలా స్మృతుల్లో కొన్ని మేకు బిగింపులు ఉంటాయి ఇక్కడ. మన మంగళగౌరీ వ్రతం, సోమవార వ్రతం, బుధవార వ్రతం, లక్ష ఒత్తుల వ్రతం ఇవన్నీ ఎవరికి చెప్పారని మగాళ్ళకి చెప్పాల, ఆడాళ్ళకి చెప్పారమ్మా. ఎందుకో తెలుసా? మేకు బిగింపు. ఎందుకంటే ఒక వయస్సు వచ్చింది, పిల్లలు బడికి వెళ్ళిపోయారు, భర్త ఉద్యోగానికి వెళ్ళిపోయాడు, ఈవిడ అప్పుడు వాళ్ళు ఉద్యోగాలు చేసే పరిస్థితి కాదు కదా. ఇప్పుడంటే వాళ్ళు పడుతున్నారు ఆ పాటలన్నీ ఇక్కడ, వాళ్ళు ఎప్పుడు పొద్దున్న వెడుతున్నారు, రాత్రి వస్తున్నారు. అవన్నీ ఉన్నప్పుడు నోములు కూడా కుదరవు. పూర్వం అలా లేదు, ఇంట్లోనే ఉంటుంది. ఒక్కావిడ మనస్సు గాడి తప్పకుండా ఉండాలి, నిరంతరం భగవంతుడి మీద ఉండాలంటే వారం రోజులు వ్రతాలతో ముంచేసారు మొత్తం, గొడవ లేకుండా, మాట్లాడక మాట్లాడక 16 ఫలాలు నోము ఈ జన్మకు తెమదు చెయ్యి అంతే. లక్ష ఒత్తులు నోము, ఒత్తులు చేసేసరికే ఆయుర్దాయం అయిపోతుంది, చెయ్యి. ఇదంతా ఎందుకు చెప్పారండి? రహస్యం అంటే ఇదే, మేకు బిగింపు అంటారు. ఓ స్క్రూ బిగిస్తారు ఋషులు. వీళ్ళు ఇలా చెప్తే కానీ వినరండి, మీరు బతిమాలితే కుదరదు ఇక్కడ. ఇప్పుడు ఫోన్లు వచ్చాక ఏం జరుగుతుందో, అన్ని వ్రతాలు ఫోన్లోనే. వ్రతం ఎలా చేయాలో యూట్యూబ్ వాడే చెబుతున్నాడు, వేపుడు యూట్యూబ్ చూసి వేయిస్తున్నారు. మగ ఆడ ఎవరైనా వాడు మామూలుగా వేయిస్తేనే తినలేకపోతున్నాం, యూట్యూబ్ చూస్తే ఇంకేం తింటాం ఇక్కడ. వాడు చెప్పాలి, ఇది వేగిపోతుందా తినే ఏం చెప్తాడు వాడు, తినేస్తాడు, మనకేముండదు ఇక్కడ. ఇది కాదు విద్య. ప్రాక్టికల్ విద్య అంటే రహస్యాలు తెలుసుకోవాలి. ఇది ఎందుకండి వేదంలో ఇది ఎందుకు చెప్పారండి, అది ఎందుకు చెప్పారండి అని సూర్యుడిని అడిగితే.